ఓ ఎలిఫెంట్ ఉంది అక్కడ.
நம்ம கேள்வி கேட்கக்கூடாது கூட, அதெல்லாம் வெளியாள் புரியுதா? நம்மலாம் வாழ்க்கை சுத்தமாக இருக்கணும். அதனால வந்து
అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడున్నాము one of the oldest temples of Tamil Nadu. ఇది చాలా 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 విశిష్టమైంది. ఎందుచేతన అంటే మనకి ఆ, ఒక మ- మత గురువు అయినటువంటి రామానుజాచార్యులు పుట్టిన పెరంబుదూర్ అండి. ఇక్కడ రామానుజాచార్యుల టెంపుల్ ఉంది. సో ఇది టెంపుల్ నమూనా, మొత్తం టెంపుల్ ఇలాగే ఉంటుంది. అసలు ఈ శిల్ప సంపద చూసినట్టయితే వా వండర్ఫుల్గా అనిపిస్తుంది. మనకి విజయనగర సామ్రాజ్య బేస్ మీద మైసూర్ మహారాజులు ఆ, కట్టించిన టెంపుల్ అండి. ఇది ఫిఫ్టీన్త్ సెంచరీ టెంపుల్, చాలా చాలా ఓల్డ్ టెంపుల్. మొత్తం రాతి కట్టడమే, దాన్ని ఇట్లా చెక్కడం అంటే మామూలు విషయం కాదు. అసలు ఈవెన్ రథం చూపిస్తాను బయట, అంటే రథం ఎక్కడైతే పెడతారో ఆ లొకేషన్ ఉంది. అంత పెద్ద రథం నేను ఎప్పుడూ చూడలేదు. సో ఆ, ఇంత మంచి టెంపుల్ ఇక్కడ ఉంది అని, ఇంత పీస్ఫుల్గా ఉంటుందని నాకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రియల్లీ రియల్లీ ఇంప్రెస్డ్. ప్రతి ఒక్కళ్ళు వచ్చి దర్శించుకోవాల్సిన టెంపుల్ అండి. Really I'm very blessed to have this darshan. Thank you.